అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. మన జీవితానికి నిజమైన సహచరి ఎవరు? అమ్మ, నాన్న, భార్య, భర్త, కొడుక, కూతుర, లేదంటే బంధువుల, స్నేహితుల? ఇలా ఆలోచిస్తూ పోతూ ఉంటే ఎవరూ కాదు అనే జీవిత సత్యం తెలుస్తూనే ఉంది. మరి నిజమైన సహచరి ఎవరు? శరీరం. ఒక్కసారి శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ మన దగ్గర ఉండరు. మనం అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. మనం మన శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటాము. ఏదైతే శరీరం కోసం బాధ్యతగా పనిచేస్తామో అదే మనకి తప్పక తిరిగి వస్తుంది. ఎంత ఎక్కువగా శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటామో ఆ శరీరం కూడా అంతే శ్రద్ధగా మనల్ని చూసుకుంటుంది. శరీరం అంటే మొహం ఒక్కటే కాదు, దానికి సంబంధించిన సౌందర్య లేపనాలు పూయడం అసలే కాదు. ఏం తినాలి, ఏం చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, ఎంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే శరీర స్పందనను నిర్ణయిస్తాయి. ఇక్కడ గుర్తుంచుకునే విషయం ఏమిటంటే, శరీరం ఒక్కటే జీవిస్తున్న మనకి అసలైన చిరునామా. శరీరమే నిజమైన ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీనికి తొలతూగదు. శరీరం అంటే ఒక బాధ్యత, ఎందుకంటే అదే నిజమైన సహచరిణి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన గురించి మనం జాగ్రత్త తీసుకోవాలి. డబ్బు వస్తుంది, వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు. మరి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి? శరీరానికి ఎవ్వరూ సాయం చేయలేరు, ఒక్క మనం తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనస్సుకు ధ్యానం, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు. వీటన్నిటితో పాటు జీవితాన్ని ఎలా గడపాలో అన్న దానికన్నా ఎలా నడపాలో నేర్చుకోవాలి. ఎందుకంటే విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని పశువులు చూస్తాయి. అన్నీ తప్పించుకుని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు నీడకే వస్తాయి. జీవితం కూడా అంతే. మన టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావాల్సింది మాత్రం ఓపిక. జీవితంలో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకూడదు. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించకూడదు. ఎవరో వచ్చి మన బాధను అర్థం చేసుకుంటారని ఊహించకూడదు. మనకు మనమే ధైర్యం కావాలి. మనకు మనమే తోడుగా నిలబడాలి.
లోకులు కాకులు, మనిషిని చూడరు, మనస్సును చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, ఒక మాట అనేస్తారు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మరొకరి చెప్పుడు మాటలు జీవితాలను తలక్రిందులుగా చేస్తాయి. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజు వచ్చి కాయ కాసిందా అని చూడకూడదు. ఎందుకంటే అది పెరగాలి, మొక్క వృక్షం కావాలి, పుష్పించాలి, పిందెలు రావాలి, అవి కాయలై పండితేనే తినగలం. అలాగే నాకు ఇది కావాలి అది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతం అవుతుందని తెలిసి మసులుకోవాలి. జీవితంలో కష్టం, కన్నీళ్ళు, సంతోషం, బాధ ఏవీ శాశ్వతంగా ఉండవు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు కన్నీళ్ళు కలగలిసిందే జీవితం. కష్టము శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతం కాదు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతోంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతోంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నామా? అయితే కొనలేనివి కొన్ని ఉండొచ్చు. పరుపు కొన్నా నిద్ర కాకపోవచ్చు, గడియారం కొన్నా కాలం విలువ కాకపోవచ్చు, మందులు కొన్నా ఆరోగ్యం కాకపోవచ్చు, భగవంతుడిని కొనవచ్చు, కానీ ఆత్మీయత కాదు. పుస్తకాలు కొనవచ్చు, కానీ జ్ఞానం కాదు. పంచభక్ష పరమాన్నాలు కొనవచ్చు, కానీ జీర్ణశక్తిని కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే కొనగలిగే వస్తువులు చాలానే ఉన్నాయి, కానీ పొందగలిగేవి చాలా తక్కువే ఉన్నాయి. ఎప్పుడో ఎవరో చెప్పిన కొన్ని ఆణిముత్యాల్లాంటి మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. స్నానాలతోనే పాపాలు పోతే ముందు చేపలే పాప విముక్తులు కావాలి. తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా ఆత్మలోనే ఉంది. మనలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం లేదు. మనలో లేనిది బయట ఏమీ లేదు. బయట ఉన్నదంతా మనలోనే ఉంది అని తెలిసి మసులుకోవాలి. శరీరాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే శరీరమే సరైన సాధనం కాబట్టి. ఇక జీవిత సహచరి ఎవరో అర్థమైపోయింది. శరీరాన్ని ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచుతూ మంచి పనులకు వినియోగిస్తూ పరమాత్మను చేరుకునే ప్రయత్నంలో దీని భాగస్వామ్యాన్ని గుర్తిస్తే అంతకన్నా కావాల్సింది మరొకటి ఏమీ లేదు. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.